అంటే ఒక ఆఫీసర్కి తన బాధ చెప్పుకోవడానికి ఒక డెబ్బై ఐదు వయసు సంవత్సరాల వయసులో ఉన్నటువంటి పెద్ద మనిషి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఒక నాయకుడు వెళ్ళి తన బాధని చెప్తే ఇవాంటి సెక్షన్లు, ఇన్ని సెక్షన్లు ఏంటండి అసలు? ఏంటి ప్రభుత్వం అసలుకి? అంటే ప్రభుత్వ ఆఫీసర్లకు మనం ఏమీ చెప్పుకునేటువంటి స్వేచ్ఛ ఈరోజు కామన్ మ్యాన్కి లేదా? అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు నోరెత్తి వాళ్ళకున్న ఏ సమస్యని, ఏ బాధని ఏ ఆఫీసర్కి కూడా చెప్పుకునేటువంటి ఆ స్వేచ్ఛ మాకు లేదా? పెడితే ఈ సెక్షన్లో పెట్టేవి. ఒకసారి ఆత్మవిమర్శ చేసుకోవాలి, ఒకసారి వాళ్ళ యొక్క మనస్సాక్షిని వాళ్ళే ప్రశ్నించుకోవాలి. నేను అర్థం చేసుకోగలుగుతున్నా, కానీ ఇంత దారుణమా? అంటే ఎక్కడి నుంచో ఒక రాజకీయ నాయకుడు ఫోన్ చేసి ఇలాంటి ఈ సింగారెడ్డి కోటిరెడ్డి నా టార్గెట్, అర డజన్ కేసులు పెట్టుకుంటారో డజన్ కేసులు పెట్టుకుంటారో ఏం సెక్షన్లు పెట్టుకుంటారో పెట్టుకోండి, తీసుకొచ్చి లోపలేయండి అని ఒక ఇన్స్ట్రక్షన్ ఇస్తే ఆ ప్రెజర్కి పోలీసులు ఈ విధంగా, అధికారులు ఈ విధంగా సెక్షన్లు పెట్టి జైలుకి ఇరుస్తారండి. ఇదెక్కడ న్యాయం? ఇదెక్కడ సంస్కృతి? ఇంత చెడు సంస్కారానికి, ఇంత చెడు కల్చర్ని మీరు ఎందుకు ఎంకరేజ్ చేస్తున్నారో నాకు అర్థం కావట్లేదు. ఎల్లకాలం ఇదే ప్రభుత్వం కాదు. నేను హెచ్చరిస్తున్నాను ప్రతి ఒక్క ఆఫీసర్లని, ఎల్లకాలం ఇదే ప్రభుత్వం కాదు.